శంకర్ గారు నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఎట్లా చూడొచ్చు తెలంగాణ తల్లి విగ్రహం మార్పును ఎట్లా చూడొచ్చు? మీ అభిప్రాయం ఏంది? చాలా వైరల్ అయితా ఉంది. కొందరేమో పాత విగ్రహం తెలంగాణ తల్లి విగ్రహం కేసీఆర్ వాళ్ళ కూతురు లెక్కుందని, ఇప్పుడు విగ్రహం ఏమో రేవంత్ రెడ్డి వాళ్ళ భార్య లెక్కుందని అంటా ఉన్నారు. ఎంతవరకు నిజం అసలు ఇది?
రెండు ఫోటోలు దగ్గరేసి చూడండి.
ఉమ్,
రెండు ఫోటోలు ఒక ఫోటోకు ఒక ఫోటో దగ్గరేసి చూడండి.
ఉమ్,
చూస్తే గతంలో ఉన్న ఫోటోనేమో తెలంగాణ బతుకమ్మ అంటే కవితమ్మ అన్నారు, కవితమ్మ అంటే బతుకమ్మ అన్నారు. ఇక బతుకమ్మ కవితమ్మ పుట్టక ముందు కవితమ్మ లేకముందు లేనట్టు అన్నారు.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ ఆయన బిడ్డలకే వేయించుకున్నాడు.
ఆ,
ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహము నగలు నడాలు పెట్టుకొని ఉండదు, మాకు మా పరిస్థితులకు తగ్గట్టు ఉంటుంది అని వీళ్ళు కొత్తగా పెట్టిండ్రు.
ఆ.
కొత్తగా పెట్టి ఈయన భార్య లెక్క ముఖం కనిపిస్తుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భార్య
రేవంత్ రెడ్డి భార్య లెక్క.
లెక్క ముఖం కనిపిస్తుంది.
ఉమ్,
అంటే వీళ్ళు నాకు అర్థం కాదు, రాజకీయ నాయకులు అంటే ఆయా పార్టీలకు కుటుంబాలకే బానిసలు, ప్రజలకు బాధ్యులు కాదు వీళ్ళు,
ఉమ్, ఉమ్, <laughs>
ప్రజలకు బాధ్యులు. నేనేమంటున్నా, ఆయన సెక్రటేరియట్ వాసుకు లేదని ఆయన కూలగొట్టిండు, ఈయన వాసుకు లేదని ఈ రోడ్డు ఇటు మారుస్తుండు, ఆ రోడ్డు అటు మారుస్తుండు, ఈ కార్ల కలర్ వేస్తుండు, ఆ కార్ల కలర్ వేస్తుండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అరే ఎవడి సొమ్ము ఎవడిది సోకు? రాజకీయ నాయకులు ప్రజలకు ఫెసిలిటేటర్లు, ప్రజలకు సేవకులు.
అవును. ఆ,
మీరు వాళ్ళ మీద దృష్టి పెట్టాల్సింది పోయి మీకు వాస్తులు చక్కగా ఉండయి, పరిపాలన భవనానికి వాస్తులేంది రాబోయ్, పరిపాలన భవనానికి వాస్తులేంది.
ఉమ్, ఉమ్, అంతే అంతే కదా.
తర్వాత తెలంగాణ తల్లి ఏదో ఒక రూపం, ఎస్ దేవుడు హిందూ సంస్కృతి సంప్రదాయాలలో దేవుడు ఇట్లుంటాడు అని చూపించడానికి మనిషి రూపాన్ని మానవ రూపాన్ని ఇచ్చుకున్నాం.
ఉమ్, అవును.
కానీ దేవుడు ఎట్లుంటాడో తెలియదు.
ఉమ్,
మానవ రూపాన్ని ఇచ్చుకొని మనం పూజించుకుంటున్నాం. మన చరిత్రలో మంచి చేసినోడిని దేవుడు అన్నాం, చెడు చేసినోడిని రాక్షసుడు అన్నాం.
ఉమ్, అంతే.
రూపం మానమే.
ఉమ్,
మరి అలాంటప్పుడు ఏదో ఒక రూపము, ఒక తల్లి రూపము ఇచ్చి పూజించుకోక గౌరవించుకోక మీ భార్యలు, మీ బిడ్డలు, మీ కొడుకులు మీ రూపాలేంది నాకు అర్థం కాదు.
ఉమ్, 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 ఉమ్,
సోషల్ మీడియాలో ఒకతను ఒక కామెంట్ పెట్టిండు. ఏమని పెట్టిండంటే,
ఉమ్,
ప్రజలది సొమ్ము, ప్రజలు ట్యాక్స్ కడుతుర్రు, ప్రజలే వీళ్ళని ఎలక్షన్ చేసి గెలిపించుకుంటుర్రు.
అవును. ఉమ్, ఉమ్,
గెలిపించుకున్న తర్వాత ఈ రాజకీయ నాయకుల బొమ్మలు ఎందుకు పెట్టాలి?
ఆ!
మేము ఓట్లేసి గెలిపించుకున్నాం, మేము ట్యాక్సులు కడితే మాకు కరెక్ట్ యూటిలైజ్ చేయాలని ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం. మా చేత మేము నడిపించుకున్నప్పుడు వీళ్ళ ఫోటోలు ఎందుకు?
అవును గదా! హ్మ్.
అయితే గీతే ఈ దేశ స్వాతంత్ర సమరయోధులు, అయితే గీతే ఎవరైనా ఉంటే ఉద్యమకారులు లేదా వీర జవాన్లు, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు, వీళ్ళ ఫోటోలు పెట్టాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ వీళ్ళ విగ్రహాలు పెట్టుడు, వీళ్ళ ఫోటోలు పెట్టుడు, సంక్షేమ పథకాలకు వీళ్ళ పేర్లు పెట్టుడు,
హ్మ్. ప్రతి ఆఫీసులో వీళ్ళయే గదా ఫోటోస్.
వీళ్ళ ఫోటోలు పెట్టుడు ఎందుకు పెట్టాలి? అసలు నువ్వెవడివి?
హ్మ్. అంతే.
నువ్వు ఏం పీకి పడబోసినావు?
హ్మ్.
నువ్వు ఏం పీకి పడిపోసినావు సమాజానికి చెప్పు. నీ రిఫార్మ్ ఏంది చెప్పు.
హ్మ్.
రిఫార్మ్ చెప్పకుండా, నువ్వు చేసిన సంస్కరణ చెప్పకుండా ఇవన్నీ పేర్లు పెట్టుకున్నాడు.
హ్మ్. ప్రజాపాలన అని జెప్పి ముందుకొచ్చిన ప్రభుత్వం ప్రజాపాలన 6 గ్యారంటీలు అమలు చేసే దాంట్లో చూపియాలి గదా!
<laughs> రాజకీయ నాయకులు అంటేనే చీటర్స్.
<chuckles> ఆ!
100 సార్లు చెప్పినా ఇంకో 200 సార్లు చెప్తున్నా నేను, చీటర్స్.
మళ్ళా ఇంకో ప్రభుత్వం వచ్చినా గూడా ఆ విగ్రహం తీసేయని గ్యారంటీ ఏంది?
నీ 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 మేనిఫెస్టో, అవును నేను అదే అడుగుతున్నా. ఇవాళ తెలంగాణ తల్లి రూపం అని ఒక రూపం ఇచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమంలో కీలక భాగస్వామ్యమైంది తెలంగాణ తల్లి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దానికి రంగులు రూపులు దిద్ది మళ్ళీ నువ్వు కొత్త విగ్రహాన్ని తయారు అంటే ఎవడు ఇష్టం వస్తే వాడు మార్చుకోవడం వీళ్ళ ఇది తంతు అయిపోయింది.
హ్మ్.
ఎందుకంటే ప్రజల సొమ్మే కదా, నీకు ఇంట్లో సొమ్ము గిన ఏమైనా పెట్టుకొస్తే, ఇంట్లో సొమ్ము ఏమైనా నువ్వు తీస్తే నీకు ఈ విగ్రహం కాకుండా ఇంకో విగ్రహం పెట్టాలన్నా వద్దా అని 100 సార్లు ఆలోచిస్తావు.
అవును. అంతే.
సో సొమ్ము ప్రజల్ని, సోకు ప్రభుత్వానిది, సోకు
అవును. వాళ్ళు తిరిగే కార్ల డీజిల్ గూడా, పెట్రోల్ గూడా ప్రజలదే గదా!
రాజకీయ నాయకులది సోకు. ఈ సోకుల పడి అన్ని నాశనం చేస్తుండ్రు, సత్యనాశనం చేస్తుండ్రు, ఈ రాష్ట్రాన్ని సత్యనాశనం చేస్తుండ్రు.
ఆ!
ఏమనంటే రెవెన్యూ ఎక్కువ ఉన్న రాష్ట్రం, డెవలప్మెంట్ ఎక్కువ ఉన్న రాష్ట్రం, నిధులు ఎక్కువ ఉన్న రాష్ట్రం అని సంకలు కొట్టుకుంటారు సన్నాసులు.
హ్మ్. హ్మ్.
మన పరిస్థితి కడుపు ఇంచుకుంటే కాళ్ళ మీద పడుతుందని నోరు మూసుకుంటున్నాం. ఇవాళ నోరు మూసుకుంటున్నాం.
హ్మ్.
మేము నోరు తెరుచుకున్నాడు మీ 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 గుడ్డలు గుడ్డలు గుడ్డలని ఇప్పదిస్తాం. ఇవాళ అడ్డగోలుగా మాట్లాడుతుండ్రు కదా వేదికల మీద.
హ్మ్. అంటే అవును. అంటే ఇదే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సంబరాలు చేసుకుంది. ఏడాది పాలన అని జెప్పి.
ఎందుకు సంబరాలు చేయాలి?
అన్ని చేసినాం అని జెప్పి.
దేనికి సంబరాలు? ఎవనిది ఖర్చు?
ఆ!
నీ అడ్వర్టైజ్మెంట్లకు ఎవంది ఖర్చు?
హ్మ్.
నీ కార్యక్రమాలకు ఎవంది ఖర్చు? నీ ఇంట్లోకెళ్ళి పెట్టి చేసుకో.
హ్మ్.
నీ పార్టీ కార్యక్రమం అయితే నీ ఇంట్లోకెళ్ళి పెట్టి జల్సాలు చేయి.
హ్మ్. హ్మ్.
మీ తాత జాగిరా, మీ అయ్య జాగిరా?
సంబరాలను పెట్టి బుల్లెట్ బండెక్కి వచ్చేత్త బా అని పాటలు పాడతారు.
బుల్లెట్ బంగడేకు వచ్చుడు కాదు, గాడిదలనే ఎక్కేస్తామని చెప్తలేరు.
ఆ!
నేనేమంటున్నా, నీ సంక్షేమం అనేది, నీ ప్రజాపాలన అనేది ప్రజలు చెప్పాలి. నీకు నువ్వు డబ్బా కొట్టుకున్నాడు కాదు కదా, ప్రజలు చెప్తారు.
హ్మ్. నిజంగా ప్రజలు కూడా సంబరాలు చేసుకోవట్లేదు కదా! రైతులు కూడా సంబరాలు చేసుకోవట్లేదు కదా!
ప్రజలు చెప్తారు.
ఆ!
ప్రజలు ఇగో ఈయన పాలన మంచిగుంది, ఈయన మా దేవుడు అని ప్రజలు చెప్పాలి.
అవును.
నీకు నువ్వు డబ్బా కొట్టుకుంటే గుల్కల రాళ్ళలాగా డబ్బాలాగా వేసి కొట్టుకున్నట్టు ఉంది తప్పితే ఇంకేముంది?
అంతే.
సో కాబట్టి ఇవన్నీ వేస్ట్.
హ్మ్.
ఇవన్నీ ప్రజా సంక్షేమ ప్రభుత్వాలు కాదు, ప్రజల గోడూరు మర్జిన ప్రభుత్వాలు కాదు. ఖచ్చితంగా ప్రజలే నాయకులై రావాలి.
అంటే ఓవరాల్ రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిండంటారా? సక్సెస్ అయిండంటావా?
కనిపిస్తూనే ఉంది కదా, భాగవతం అంతా కనిపిస్తూనే ఉంది కదా.
ఆ! ఆ!
మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ పెట్టువని, రేపు
<laughs>
ప్రభుత్వం మంచిగా ఉంటే రేపు ఎలక్షన్ పెట్టువని
ఓడిపోతారంటారా?
100కి 200% ఓడిపోతారు.
ఆ! అంటే మళ్ళా బీఆర్ఎస్ ఫామ్ అయ్యే అవకాశం ఉందని చాలా మంది అంటా ఉన్నారు.
ఆ పరిస్థితి వీళ్ళు కల్పిస్తుండ్రు. వీళ్ళు వాళ్ళ చేతిలో పెట్టనీకి పోతుండ్రు. మరోసారి వీళ్ళ చేతగానితనం వల్ల, వీళ్ళ పరిపాలన అనుభవం లేమి వల్ల, రాష్ట్రానికి ఆర్థిక వనరులు ఎట్లా జనరేట్ చేయాలనే ఆలోచన శక్తి లేకపోవడం వల్ల ఇప్పుడు వాడు టిఆర్ఎస్ అనే ప్రభుత్వము తెలంగాణని రక్త పింజర లెక్క రక్తం దాగిందని మళ్ళీ ఇప్పుడు తెప్పించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళే.
ఆ! ఆ! హ్మ్. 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 ఆ!
వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, ఏం పెద్ద తేడా లేదు కదా. ఇండ్లున్నోళ్ళు అళ్ళకొచ్చిండ్రు, అల్లున్నోళ్ళు ఇళ్ళకేరు, ఏమున్నదిగా అయిపోయింది.
<chuckles> అంత ఒకటే పుస్తకం.
వీళ్ళందరూ ఒక్కటే.
ఆ!
ప్రజలు గమనించాల్సింది ఏంటంటే వాళ్ళందరూ ఒక్క పలక మీద బలపం పెట్టి దిద్దుకున్నోళ్ళే, వేరు వేరు పలకాల మీద దిద్దినోళ్ళు కాదు, సిద్ధాంతం ఉన్నోళ్ళు కాదు.
ఆ!
వీళ్ళంతా రాద్ధాంతమే.
హ్మ్.
కోట్ల కోట్లు ఎంపాయాలి, ఎప్పుడు ఏ ఎలక్షన్ వస్తుంది, ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత ఎంపాయాలి, ఇది తప్ప వేరే ఏం లేదు.
హ్మ్.
సో అందుకే ఈ వీళ్ళని రాజకీయ నాయకుల పార్టీని చూసి కాదు, ఏ వ్యక్తిని చూసి ఓట్లు వేయాలని చెప్తున్నా నేను.
హ్మ్. ఓకే.
పార్టీలో మంచోడు ఉండు, చెడ్డోడు ఉండు, మంచి పార్టీ ఉంది, చెడ్డ పార్టీ ఉంది.
అవును. అవును.
నేను అట్లా కేటగిరికల్లీ డివైడ్ చేస్తలేను నేను.
హ్మ్.
సో కాబట్టి మీరు కేటగిరికల్లీ డివైడ్ చేసుకొని మీరు ఎవడు మంచోడు, ఎవడు మా దగ్గరకు వస్తాడు, ఎవడు మా దగ్గర రిప్రజెంటేషన్ తీసు ఓట్లు అడుక్కున్న నాడు వస్తాడు కదా బిచ్చగాని లెక్క.
హ్మ్. అవును.
బిచ్చగాడు, అరవ బిచ్చగాడు, సారీ మన బిచ్చగాళ్ళు ఉంటారు కదా, బిచ్చగాళ్ళ లెక్క ఓట్లు అడుక్కొని వస్తాడు.
హ్మ్.
వాడు పిల్ల స్నానం చేపిస్తే ఆడు ఫోటోలు వాడడానికి ముడి కడుగుతాడు ఆడు.
<chuckles>
మరి ఇప్పుడు ఎందుకు ముడి కడగనీకి వస్తలేడు?
ఆ! ఇప్పుడు అవసరం అయిపోయింది కదా!
ఆ పిల్లగాని ముడ్డి కడుగుతాడు.
<chuckles> ఆ!
ఇంకా నయము, ఇంకా ఇంకా నయము ఆ నోట్లో పెట్టుకోరు కొంపదీసి.
ఆ! <laughs> ఓర్ని!
అలా ఇంతకు దిగజారిపోయిందంటావా రాజకీయ నాయకుల పరిస్థితి?
మరి నేనేమంటున్నా, వ్యక్తిని చూసి, వ్యక్తి పనితనం చూసి, పరిపాలన అనుభవాన్ని చూసి ఓట్లేయాలి.
ఆ! హ్మ్. అవును.
ఇలా వాస్తు మంచిగా లేదని నీ పైసలు పెట్టే ఇటున్న దారి అటు పెట్టిండు, కలర్ మంచిగా లేదని ఈ కలర్ తీసి ఆ కలర్ వేసిండు, తర్వాత విగ్రహం మంచిగా లేదని ఈ బొమ్మను తీసి ఆ బొమ్మను పెట్టిండు.
అవును. ఆ! హ్మ్.
ఏ బొమ్మను తీసినా బొమ్మలో ఉండే నీ సుహృద్భావం ఉండాలి కదా. దానికి ఒక రూపం ఇచ్చినప్పుడు ఆ రూపాన్ని నువ్వు ఒక నిబద్ధత కీర్తించుకునే విధంగా ఉండాలి.
అవును. వాస్తవం.
ఎవరి పైసలు పెట్టినావు నువ్వు? నా పైసలతోటి నా సొమ్ములతోటి నీ సోకులు పడుతున్నావు.
అంతేగా.
అది ప్రజలకు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకనే రాజకీయ నాయకుల దగ్గర పైసలు తీసుకుంటుర్రు, ఇంకోని పోయి గుద్దుతుండ్రు. యువత అయితే మారింది, మామూలుగా కాదు మారింది, యువత మారింది.
ఓకే. హ్మ్.
నువ్వు పైసలు ఎన్ని వంచుతావు రాబాయ్, పంచు, ఇవి నా పైసలే, నన్ను దోచిన పైసలే, నేను ఎవడికి గుద్దాలో వాడికి గుద్దుతా
హ్మ్. హ్మ్. ఓకే.
అని చెప్పి
హ్మ్.
ప్రజలు మార్పు వచ్చింది ప్రజలకి.
ఆలోచిస్తున్నా. Okay. Okay. Thank you. Thank you లైవ్‌లోకొచ్చినందుకు.
మంచిది.